Hi friends, welcome to Shanti home maker. Sankranti పండుగ వచ్చేస్తుంది. కొత్త అల్లుళ్ళకి అరిసెలు, సున్నుండలు ఇవే కదండి స్పెషల్. ఎన్ని స్వీట్స్ వచ్చినా అరిసెలు సున్నుండలు మాత్రం తప్పకుండా పెట్టాలి. ఈ కొలతలతో అరిసెలు చేసుకుంటే చక్కగా పల్చగా క్రిస్పీగా కరకరలాడే అరిసెలు ఈజీగా చేయొచ్చు. అరిసె చక్కగా రౌండ్ షేప్లో ఉంటేనే తినడానికి కూడా చాలా బాగుంటుంది. అరిసెలు చేసినప్పుడు బెల్లం కరెక్ట్గా ఉండాలి, కొలతలు సరిగ్గా ఉండాలి, అలాగే పాకం కూడా కరెక్ట్గా ఉండాలి. అప్పుడే అరిసె ఈజీగా అవుతుంది. ముందుగా 3 గ్లాసులు బియ్యం తీసుకోవాలి. 3 గ్లాసులు అంటే కేజీన్నర ఉండేలాగా బియ్యం తీసుకోవాలి. పిండి ఉన్నా పర్వాలేదు అనుకుంటే 4 గ్లాసులు అంటే 2 కేజీలు ఉండేలాగా బియ్యం కడిగేసుకొని నానబెట్టుకోవాలి. పూట పూటకి కూడా 6 గంటలకు ఒకసారి బియ్యాన్ని తెల్లగా కడిగి వాడదేవుకోవాలి. ఇలా వాడదేవుకున్న తర్వాత ఒక గంట నీళ్ళన్నీ వాడిన తర్వాత ఒక క్లాత్ మీద వేసుకొని ఒక అరగంట తడిపోయేంత వరకు ఆరనిచ్చుకోవాలి. నీడలోనే ఆరనిచ్చుకోవాలి. తడంతా పోయిన తర్వాత ఈ బియ్యాన్ని ఒక డబ్బాలో వేసుకొని మరపట్టించుకోవాలి. ఎక్కువ చెప్తున్నాను అనుకోకండి, ఇలా పిండి కరెక్ట్గా రెడీగా ఉంటేనే అరిసెలు అనేవి బాగా వస్తాయి. ఇంట్లోనే మిక్సీ పట్టించుకున్నా పర్వాలేదు, మరపట్టించుకుంటే బాగా మెత్తగా ఉంటుంది. దీనికి 1 కేజీ బెల్లం, 1 కేజీ ఆయిల్, 1 కప్పు నువ్వులు. ఆడించిన తర్వాత పిండి మాత్రం ఇలా ఉండలా ఉండాలి, అప్పుడే కరెక్ట్గా ఉన్నట్టు. ఈ పిండి ఆరకుండా నొక్కి ఉంచుకోవాలి. పిండి ఆరిపోతే కనుక అరిసె విచ్చుకుపోతుంది. కేజీ బెల్లం తురుముకొని 2 గ్లాసులు అయ్యేటట్లు వేసుకొని ఒక చిన్న గ్లాసుతో వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఈలోపు నువ్వుల్ని ఇలా ప్లేట్లో వేసుకొని కొద్దిగా మజ్జిగ పోసి నానబెట్టుకుంటే అరిసె నూనెలో వేసినప్పుడు నువ్వులు సపరేట్ అవ్వకుండా అరిసె కంటుకొని నువ్వుల సైజు కూడా పెరిగి బాగుంటుంది. ఇప్పుడు ఈ పాకం ఇలా మరుగుతుండగా బెల్లం అంతా కరిగిపోయింది కదా, కరిగినప్పుడు దీన్ని వడపోసుకోవాలి. ఇందులో ఏమైనా కొంచెం లైట్గా ఇసుక అలాంటిది ఏమైనా ఉంటే పోతుంది. అరిసెలు చేసేటప్పుడు చిటికెడు సొంటి పొడి వేసుకుంటే అరిసెలు చాలా రుచిగా ఉంటాయి. ఆ గిన్నె నీట్గా కడిగేసుకొని బెల్లం పాకం మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం ముద్రగా వచ్చేంత వరకు కూడా ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఉంటే చక్కగా స్వీట్ షాప్లో కొనే అరిసెల కన్నా మనం ఇంట్లో చేసుకునే అరిసెలే చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. ఈ పాకం అయితే ఇంకా కొంచెం రావాలి. నేను చెప్పిన కొలతలతో కనుక అరిసెలు ఇలా చేశారంటే స్వీట్ అది కరెక్ట్గా సరిపోతుంది. అరిసె కూడా పలుచగా వచ్చి చాలా రుచిగా ఉంటుంది. ఇలా పాకం ఉండగా అయ్యి గిన్నెలో కొడితే టంగున సౌండ్ రావాలి, అప్పుడే పాకం రెడీ అయినట్టు. ఇలా రెడీ అయ్యాక ఇందులో సొంటి పొడి, కొంచెం నువ్వులు, 2-3 స్పూన్లు నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల అరిసెలు స్మూత్గా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కొంచెంగా పిండి వేసుకొని కలుపుకోవాలి. పిండి వేస్తున్నప్పుడు మాత్రం కలుపుతూ వేసుకోవాలి. అలా అయితే ఉండలు కట్టకుండా సరిపోతుంది. ఈ పిండి వేసి కలుపుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెను కింద పెట్టి వేసుకోవచ్చు. ఇలా మొత్తం పిండి అంతా అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. దీన్ని అరిసెలు చలిమిడి అంటారు. గిన్నెకి అంటుకోకుండా వస్తే ఇది రెడీ అయినట్టు. చూసారా, చేతికి అస్సలు అంటుకోవట్లేదు. ఇదైతే రెడీ అయింది. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ వేసుకుంటే ఈ పిండి అనేది గట్టి పడకుండా అరిసెలు స్మూత్గా చక్కగా మనం చెప్పిన షేప్లో వస్తాయి. ఇలా చిన్న చిన్న టెక్నిక్స్ చాలా ఉన్నాయండి. ఇప్పుడు ముందుగా నానబెట్టిన ఈ నువ్వులని ఈ చలిమిడి ఉండల్లో నువ్వుల్లో అద్దుకొని అరిసెలు వేసేసుకోవడమే. పూర్వం రోజుల్లో ఈ అరిసెలు ఎలా వేసారో తెలుసా? అరిటాకు చేతిలో పెట్టుకొని ఉండని ప్రెస్ చేసి అరిసె వేసేవారు. కానీ ఇప్పుడు వచ్చిన కొత్త టెక్నిక్, ఈ పూరి మిషన్ మీద ఒక కవర్ పెట్టుకొని ఆ కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండి ఉండను నువ్వుల్లో చక్కగా అద్దుకొని ఈ కవర్ పైన పెట్టి ప్రెస్ చేసుకోవడమే. ఇలా ప్రెస్ చేయడం వల్ల అరిసె చాలా రౌండ్గా వస్తుంది. అసలు ఎక్కడ వంకర లేకుండా అరిసె కూడా నీట్గా వస్తుంది. నిజంగా అరిసెలు అందరికీ కుదరవండి. ఇలా కనుక చేశారంటే ఎవరికైనా ఈజీగా వచ్చేస్తాయి. దీనికి ముందు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద బాణీలు పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా ప్రెస్ చేసుకున్న అరిసెని ఆయిల్లో జార విడుచుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రెండు వైపులా టర్న్ చేసుకొని వేయించుకుంటే అరిసె ఇలా పొంగినట్లు ఉంటుంది. అలా పొంగితే అరిసె పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇలా పూరి మిషన్తో ప్రెస్ చేయడం వల్ల ఈ పిండి వంట కూడా చాలా ఫాస్ట్గా రెడీ అవుతుంది. స్పీడ్ స్పీడ్గా ఇలా ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసుకోవడమే. ఇలా వేగిన అరిసెని ఒక ప్లేట్ మీద పెట్టి చపాతీలా ఒత్తుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అరిసె కూడా పల్చగా ఉండి బాగుంటుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల మనం చేసే పిండి వంటలు ఫాస్ట్గా అయిపోతాయి, రుచిగా కూడా ఉంటాయి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. అరిసెలు చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా పల్చగా అప్పడాల్లా ఉన్నాయి. మనకు కావాలనుకుంటే సైజ్ చిన్నగా కూడా చేసుకోవచ్చు, అలాగే పెద్దగా కూడా చేసుకోవచ్చు. నేనైతే చిన్న సైజ్ చేసాను. ఈ సంక్రాంతికి మీరు చేసే అరిసెలు ఎలా ఉంటాయో కామెంట్ చేయండి. నేను ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు చేస్తే, లేదంటే ఏదైనా చిన్న చిన్న టెక్నిక్స్ ఇంకా మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఈ అరిసెలు అయితే మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. చివరిగా చిన్న సలహా, నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మనసు బెస్ట్ పేపర్, ప్రస్తుతం ఓ న్యూస్ పేపర్, భవిష్యత్ అనేది ఒక క్వశ్చన్ పేపర్ లాంటిది. కాబట్టి దానిని జాగ్రత్తగా చదివి రాసుకోవాలి, లేదంటే బ్రతుకు టిష్యూ పేపర్లా అయిపోతుంది. ఇంతే కదండి.
ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా చాలా thanks. Thank you for watching. Bye.